మాకు ఆరు ఆరు కిలోలు కరోనా వచ్చినప్పటి నుండి ఆరు ఆరు కిలోల బియ్యం ఫ్రీగానే వస్తున్నాయి. మా మా ఇంట్లో ఐదు మంది ఉండం, ఐదు మందికి ముప్పై కిలోల బియ్యం ఫ్రీగానే వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం కాలం ముందుకు సాగుతుంటే మాకు కూడా సంతోషమే. కరోనా వచ్చినప్పటి నుండి ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి మోడీ గారికి ధన్యవాదాలు.
చిన్నకారు రైతును. మోడీ పైసలు రెండు రెండు వేలు ఆరు వేలు పడతాయి సంవత్సరానికి. వ్యవసాయానికి ఉపయోగిస్తాయి, పెట్టుబడులకు దానికి ఉపయోగిస్తాయి. మాకు సంతోషం ఉంది. మోడీ గారికి ధన్యవాదాలు.
ముఖ్యంగా మా ఈ మత్స్యశాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి పిఎంఎంఎస్వై స్కీమ్ మత్స్య సమృద్ధి యోజన మరియు పిఎంకేసిసి కిసాన్ క్రెడిట్ కార్డులు మరియు విశ్వకర్మ అనే స్కీమ్ ద్వారా మత్స్యకారులకు వివిధ అర్హులైన మత్స్యకారులకు లోన్లు కానీ తర్వాత సబ్సిడీ లోన్లు కానీ మంజూరు చేయడం జరుగుతుంది.
ప్రతి గ్రామంలో అందరికీ ఆభా కార్డ్ జనరేషన్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము, జనరేట్ చేస్తున్నాము. సో ఆబా ఆభా కార్డు వల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తరపున ప్రతి వ్యక్తికి ఐదు లక్షల వరకు ఉచిత బీమా, ఆరోగ్య బీమా ఉంటుంది అన్నట్టు.
ఈ యాత్రలో భాగంగా ప్రభుత్వం నుంచి జన ప్రజలకి కల్పిస్తున్న వసతులను తెలియపరచుట జరిగినది. ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా పథకము, ప్రధానమంత్రి సురక్షా బీమా పథకము, పిఎం కిసాన్ యోజన పథకం గురించి తెలియపరచుట జరిగినది.